చిన్నారి కోసం దాతల సహాయం అందించండి తొమ్మిది నెలల వశిష్ట ఖాళీ వ్యాధి మార్పిడి చికిత్స కోసం హైదరాబాద్ మాధాపూర్ లో ఇరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని ఇప్పటి వరకు అందరు దాతల సౌకర్యంతో సుమారు పది లక్షల రూపాయలు ఖర్చయ్యాయని ఇంకా కూడా మానవత దృక్పథంతో దాతలు స్పందిస్తే బాబుకు చికిత్స అవుతుందని చిన్నారి వశిష్టనమామ చిందు విజ్ఞప్తి చేశారు ఈ సందర్భంగా అధ్యాపకులు ఫరేద్ రామకృష్ణ మాట్లాడుతూ చిన్నారి వశిష్ట చికిత్స నిమిత్తం తాండూర్ ప్రాంత సంస్థల దాతల స్పందన చాలా అభినందనీయమని ఇలాగే అందరూ కూడా బాబు చికిత్సకు తోచినంత సహాయం చేయాలని అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా చిన్నారుల దీర్ఘకాలిక వ్యాధులైన క్యాన్సర్ కాలియ హృదయ కిడ్నీ వ్యాధులకు ఉచిత చికిత్స అందించాలని వారు విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో యువ నాయకులు బాతుల నాగరాజు జోషి వికాస్ పాల్గొన్నారు అందరికీ నమస్కారం నా యొక్క చెల్లెలైన భానుప్రియ కొడుకు మా మాడు తన కళవారితో బాధపడుతూ దాదాపు బాగుందిలో నుంచి ఇబ్బంది ఉన్నాడు దానికి సంబంధించి అందరి తరఫున సహకారంతో పది లక్షల రూపాయల వరకు ఈరోజు నేను అమౌంట్ మాకు అందడం జరిగింది అది చెన్నై జిల్లా హాస్పిటల్లో జరగాల్సిన ఆపరేషన్ హైదరాబాద్కి షిఫ్ట్ చేస్తున్నారు డాక్టర్స్ ధృవీకరణ చేయడం లో మాకు ఇప్పటివరకు ఇరవై ఐదు లక్షల ఖర్చు అవుతుందని ఎప్పుడు నిర్ధారించారు మిగతా అమౌంట్ గురించి మేము రిక్వెస్ట్ అందరికీ చేస్తున్నాము దయచేసి మాకు సహాయం చేసి బాగు ప్రాణాన్ని కాపాడాల్సి కోరుతున్నాము సంఖ్యం గుర్తూ గ్రామానికి చెందిన బానుప్రియ శివకుమార్ దంపతుల తొమ్మిదేళ్ల కుమారుడైన వశిష్ట యొక్క కార్య మార్పిడి వారి చికిత్స కోసం గతంలో చేసిన విజ్ఞప్తి మేరకు అలాగే వారి కుటుంబ సభ్యులైన మేనమామలు చంద్రశేఖర్ కావచ్చు వీళ్ళందరూ కూడా చేసిన విజ్ఞప్తి మేరకు అందరూ కూడా స్పందించి అన్ని రిసార్సెస్ ద్వారా సుమారు పది లక్షల రూపాయలు ఇప్పటికీ రావడం జరిగింది ఆ బాబు వా ఎవరైతే ఉన్నారో బాబు వా సిస్టర్ యొక్క కారేయ మార్పిడి ఆపరేషన్ ఇక్కడ వీలు కాదు అని చెప్పినందుకు చెన్నై అక్కడ వాళ్ళు రేలా హాస్పిటల్ పోవడం జరిగింది తర్వాత ఇక్కడ సంప్రదింపులు జరపడంతో మన హైదరాబాద్లోని మాదాపూర్ పేస్ హాస్పిటల్లో ఆ బాబుకు కాలే మార్పిడి ఆపరేషన్ చేయడానికి కూడా డాక్టర్లు ఒప్పుకోవడం జరిగింది దాని మొత్తానికి కూడా ఇరవై లక్షలు ఖర్చు అవుతుంది అని వాళ్ళు చెప్పడం జరిగింది కాబట్టి ఇప్పటిదాకా ఇంపాక్ట్ ఫౌండేషన్ ద్వారా కావచ్చు తర్వాత తాండూరులో ఉన్నటువంటి పెద్దల ద్వారా కావచ్చు ముఖ్యంగా కూడా బీఆర్ శ్రీనివాస రెడ్డి దంపతులు యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఆ తర్వాత ఫ్రెండ్స్ ఫౌండేషన్ పెద్దలు కూడా పదకొండు వేలు ఇవ్వడం జరిగింది సారడా కుటుంబం పదకొండు వేలు ఇవ్వడం జరిగింది పటేల్ శ్రీశైలం గారు పదకొండు వేలు ఇవ్వడం జరిగింది ఇంకా మిగతా చాలా మంది కూడా ఈ ఫోన్ పే గూగుల్ పే ద్వారా కూడా సాయం చేయడం జరిగింది భవిష్యత్తులో కూడా ఇదే సాయం కొనసాగించాలని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇప్పటిదాకా ఏదైతే మనకు అమౌంట్ అయిందో దానికి ఇంకా కూడా అమౌంట్ అవసరం కాబట్టి అంటే ఆపరేషన్ తర్వాత కూడా అమౌంట్ అవసరం కాబట్టి ఇంకా కూడా దాతలు స్పందించాలని ఆ తొమ్మిది నెలల బాబు యొక్క ప్రాణాన్ని కాపాడాలని విజ్ఞప్తి చేస్తాను దీని అంతట్లో కూడా సంగమం గుర్తు పాఠశాల విద్యార్థులు ఎవరైతున్నారో వాళ్ళు వాళ్ళు దాచుకున్న డబ్బులు ఆ బాబు చికిత్సకి ఇవ్వడం కూడా చాలా అభినందనీయం కాబట్టి ఈ తాండూరు ప్రాంతానికి చెందిన అందరూ కూడా స్పందించి ఆ బాబు చికిత్సకు అవసరమయ్యే విధంగా కూడా ఇంకా కూడా సాయం చేయవలసిందిగా పెద్దలకు రాజకీయ నాయకులకు పార్టీలకు అతీతంగా వర్గాలకు అతీతంగా అన్నింటికి అతీతంగా కూడా విజ్ఞప్తి చేస్తాను ఎందుకంటే ఒక బాబు ప్రాణాన్ని కాపాడే విధంగా మన సాయం ఉంటుంది కాబట్టి ఎంత విలేదంతా చేయాల్సింది కూడా విజ్ఞప్తి చేస్తాను ఇందులో భాగంగా ఏంటంటే రెడ్డి గారు వాస్తవంగా ఆయన జన్మదిన సందర్భంగా కూడా షాలు బాబు తీసుకురాకుండా ఆ బాబు ప్రాణాన్ని కాపాడే విధంగా చికిత్స అవసరమే విధంగా మీరు ఆ బాబు సాయం చేయడం అని చెప్పడం జరిగింది అందులో భాగంగా తన జన్మదినం సందర్భంగా సుమారు ముప్పై ఐదు వేల రూపాయలు నగదు రూపంలో రావడం జరిగింది ఆ తర్వాత సుమారు అరవై ఐదు వేల రూపాయలు ఆ రోజు స్కానర్లు రూపడం రావడం జరిగింది సుమారు లక్ష రూపాయల దాకా కూడా ఆయన జన్మదినం సందర్భంగా ఆయన ఇద్దరు కూడా రావడం జరిగింది ఆ ఆ అమౌంట్ కూడా ఇప్పుడు అందజే చెందుగానికి అందజేయడం జరిగింది కాబట్టి భవిష్యత్తులో కూడా పెద్దలందరూ కూడా ఇదే విధంగా స్పందించి ఆ బాబు ప్రాణాన్ని కాపాడాల్సిందిగా ఆ బాబు చికిత్సకు కాపాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను ఇంకో చివరి విజ్ఞప్తి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఏంటంటే చాలా మంది పిల్లలు రాష్ట్రంలో కూడా ఇలాగే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడతా ఉన్నారు క్యాన్సర్లతో కావచ్చు కరయ వ్యాధితో కావచ్చు కిడ్నీ వ్యాధులతో కావచ్చు హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు కాబట్టి చాలా కుటుంబాలు కూడా ఆర్థికంగా మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నాయి కాబట్టి గవర్నమెంటే ఒక స్టెప్ తీసుకొని ఇలా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న చిన్నారులు ఉన్నారో వాళ్లకు ఫ్రీ ట్రీట్మెంట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నాయి చాలా కుటుంబాలు కూడా చిన్నారులు కూడా చాలా కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి కాబట్టి జిల్లా ఆసుపత్రుల్లో ప్రత్యేక యూనిట్లు ఏర్పాటు చేసి కాలేయ వ్యాధి కావచ్చు కిడ్నీ వ్యాధి కావచ్చు హార్ట్ హార్ట్ డిసీజెస్ కావచ్చు క్యాన్సర్లు కావచ్చు ప్రభుత్వం ఉచితంగా ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం